హాయ్ ఆల్, నమస్తే. Welcome back to Bsmart Everyday. నేను poornima. స్టార్ సీక్రెట్లో ఉన్నానండి. స్టార్ సీక్రెట్స్ అంటే స్టార్స్ అందరూ వచ్చి తన beauty and hair related treatments అన్నీ ఇక్కడే తీసుకుంటుంటారు. రీసెంట్గా అయితే ఒక పెద్ద ఈవెంట్ క్రియేట్ చేశారండి. ఒక 50 మెంబర్స్ వచ్చారండి, సీరియల్ ఆర్టిస్టులు. కానీ దానికి నేను కూడా వెళ్ళున్నాను. చాలామంది ఇన్ఫ్లుయెన్సర్స్, సెలబ్రిటీస్ అందరూ వచ్చారు. చాలామంది ఇక్కడ ట్రీట్మెంట్స్ తీసుకుంటారు. ఇలాంటి ఒక ప్లేస్లో మనకి ఇప్పుడు మంచి ఆఫర్స్ రన్ అవుతున్నాయి. హైడ్రా ఫేషియల్, అసలు నార్మల్ ఫేషియల్ అంటే పర్ల్ ఫేషియల్ అయితే 2000 దాకా ఛార్జ్ చేస్తారు. అదే హైడ్రా ఫేషియల్ అంటే మనకి చాలా ఖర్చు అవుతుంది కదా. బట్ మనకి స్టార్ సీక్రెట్స్లో మంచి Christmas and new year offers అనేది రన్ చేస్తున్నారండి. సో ఆఫర్స్ ఏంటంటే మీరే చూడండి. హైడ్రా ఫేషియల్ జస్ట్ 699 అండి. And advanced hydra facial 1299, premium hydra facial అయితే 1599లో ఉంటుంది. ఆక్సిజన్ ఫేషియల్ అయితే మనకి 2500లో ఉందండి. పిఆర్పి ఫేస్కి అయితే 1500, హెయిర్కి అయితే 1500 ఉంది. అలాగే మీకు ఫేస్ జిఎఫ్సి ట్రీట్మెంట్ 4000లో వచ్చేస్తుంది. మీరు ఎక్కడైనా కన్ఫర్మ్ చేసుకోండి, వెరిఫై చేసుకోండి. ఈ ప్రైజెస్కి మనకి ఎక్కడ రావండి. ఇంత తక్కువ ప్రైజెస్తో ఇంత అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్స్ అనేది. ఇక్కడ ఉన్న మెషినరీ అదంతా కూడా నేను మీతో షేర్ చేస్తాను. అండ్ ఫేస్ జిఎఫ్సి అడ్వాన్స్డ్ అయితే మీకు 9000 అవుతుంది, విత్ డెర్మా రోలర్తో చేస్తారు. అండ్ హెయిర్ జిఎఫ్సి ట్రీట్మెంట్ అయితే మనకి ఇలా చాలా ఉన్నాయండి. లిప్ టింట్ కూడా మీరు చూస్తున్నారు, జస్ట్ 3000లో ఉంది. HIFU 3999 and carbon laser 1999లోనే start అయిపోతుందండి. అసలు ఇంక ఇలాంటి ట్రీట్మెంట్స్ మామూలుగా అయితే చాలా కాస్ట్ ఉంటాయి. ఇక్కడ ఇంకా చాలా ఉన్నాయి. Gluta IV 3000, bio PRP 2999, pigmentation and melasma peel చేస్తారు కదా, అది 4500, acne peel 2000, glow peel 4000, carbon laser 1999 ఇట్లా అండి. అసలు లిప్ టింట్, పర్మనెంట్ ఐబ్రోస్ అవైతే ఇంక వీళ్ళు ఇచ్చినంత బెస్ట్ ప్రైస్ ఎవరు ఇవ్వరండి. సో మనకి ఇక్కడ స్కిన్ డాక్టర్ ఉంటారు, హెయిర్ డాక్టర్ కూడా ఉంటారు. ప్రజెంట్ మనకి ఇక్కడ నేను షూట్కి వచ్చిన టైంలో హెయిర్ స్పెషలిస్ట్ ఉన్నారండి. సార్ దగ్గరికి వెళ్ళి కూడా డీటెయిల్స్ కనుక్కుందాం. దాని తర్వాత వీళ్ళ దగ్గర ఈ ట్రీట్మెంట్స్ అన్నీ మనకు చేయడానికి ఎలాంటి ఎక్విప్మెంట్ ఉందనేది చూపిస్తాను. ఇప్పుడు నేను చూపించినవన్నీ కూడా క్లినికల్ సర్వీసెస్ కదా. బ్యూటీ అంటే మనం ఎవ్రీ మంత్ చేయించుకుంటుంటాం. మరి ఇలాంటి ఒక ప్లేస్లో బ్యూటీ సర్వీసెస్ కూడా ఇస్తే ఎంత బాగుంటుంది. సో ఆ సర్వీసెస్ కూడా స్టార్ట్ అయ్యాయి, అది నేను చివరిలో చూపిస్తాను. అండ్ ఇప్పుడు ఇవే కాకుండా ఇంకొక ఆఫర్ కూడా రన్ అవుతుందండి, నేను మిస్ చేశాను. ఈ మంత్లో నేను చెప్పిన ఈ ఆఫర్ ప్రైసెస్ అన్నీ కూడా మనకి 31 డిసెంబర్ వరకు ఉన్నాయి. అలాగే ఈ మంత్లో ఇక్కడ ఏదైనా మీరు ట్రీట్మెంట్ కానీ ఫేషియల్ కానీ ఎనీ సర్వీస్ యూటిలైజ్ చేసుకుంటే కనుక మీ నేమ్ ఇక్కడ దీనికి యాడ్ అయిపోతుందండి. ఈ లక్కీ డిప్లో ఉన్న వాళ్ళందరికీ 31 డిసెంబర్ కానీ 1 జనవరిలో కానీ లక్కీ డిప్ తీసి ఒక మంచి సర్వీసెస్ అనేది ఫ్రీగా ఇస్తారు. ఎంతమందికి ఇస్తున్నారో తెలుసా? 10 మెంబర్స్కి ఇస్తున్నారండి, ఒకరికి ఇద్దరికి కాదు. సో డెఫినెట్గా యూటిలైజ్ చేసుకోండి ఇంత బెస్ట్ ప్రైజెస్తో పాటు. అండ్ పర్సనల్గా అయితే నేను డెఫినెట్గా ప్రిఫర్ చేస్తాను. బెస్ట్ ప్రైజెస్లో మంచి సర్వీస్ అయితే మీకు ఇక్కడ ఇస్తారు. హెయిర్ స్పెషలిస్ట్, హెయిర్ డాక్టర్ గారు ఉన్నారు, వెళ్ళి కలుద్దాం. హాయ్ సార్, నమస్తే అండి.
నమస్తే మేడం, ఎలా ఉన్నారు?
బాగున్నారా సార్?
బాగున్నాను, బాగున్నాను.
మీరు ఎలా ఉన్నారు?
చాలా బాగున్నాను sir.
Yeah!
And star secrets అంటే very famous for celebrity kind of work కదా, సర్వీస్ కానీ.
Yeah! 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 Yeah!
So offers అయితే చాలా అమేజింగ్ ఉన్నాయి సార్.
Yes.
So ఈరోజు మీరేం చెప్తున్నారు మన ఆఫర్స్ గురించి అండ్ మన దగ్గర ఏమేమి సర్వీస్ ఉన్నాయి హెయిర్ రిలేటెడ్?
చెప్తాను, మీకు క్లియర్‌గా చెప్తాను.
ఓకే.
మనకి hair related and skin related ప్రతి ఒక్క ప్రాబ్లమ్‌కి మన దగ్గర సొల్యూషన్ ఉంటుంది. ఓకే. హెయిర్‌లో మనకేంటంటే డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ట్రీట్మెంట్స్ ఉంటాయి. ఓకే. ఫస్ట్ వచ్చేసి బేసిక్ డాండ్రఫ్ ట్రీట్మెంట్ ఉంటుంది.
ఓకే.
అందరు సఫర్ అయ్యేది ఈ వింటర్‌లో ఎక్కువగా డాండ్రఫ్ ప్రాబ్లమ్ వల్ల Suffer అవుతూ ఉంటారు.
True.
ఓకే. డాండ్రఫ్‌కి వచ్చేసి మన దగ్గర హెచ్ఎఫ్ అని చెప్పేసి ట్రీట్మెంట్ ఉంటుంది. అండ్ పీల్ ఉంటుంది, డాండ్రఫ్ పీల్. ఓకే. ఇది చేసుకుని ఈ ట్రీట్మెంట్స్ వల్ల ఏంటంటే డాండ్రఫ్ క్లియర్ అవుతుంది. తర్వాత hair fall. Okay.
Common problem for everyone, 95% పీపుల్కి.
Yeah! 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 అవును. అవును. తర్వాత హెయిర్ ఫాల్‌కి వచ్చేసరికి మనకి పీఆర్‌పీ అని చెప్పేసి ఉంటుంది. ఓకే. హెయిర్ థిన్నింగ్ అవుతుంది కొంతమందికి. అంటే హెయిర్ లాస్ అవుతూ ఉంటుంది. థిన్నింగ్ కూడా అవుతుంది. ఆ థిన్నింగ్‌కి వచ్చేసి మనకి bio PRP and stem cells therapy, mesotherapy అని చెప్పేసి ఇట్లా 3 టైప్స్ ఆఫ్ ట్రీట్మెంట్స్ ఉంటాయి.
ఓకే.
కొంతమందికి వచ్చేసి హెయిర్ వచ్చి బేబీ హెయిర్‌లో కన్వర్ట్ అవుతూ ఉంటుంది. అంటే చిన్నగా అయిపోతుంది. ఎదుగుదల లేకుండా చిన్న చిన్న హెయిర్స్ ఉంటాయి. ఓకే. మొత్తం స్కాల్ఫ్ అంతా విజిబుల్‌గా ఉంటుంది. ఓకే. అట్లాంటి వాళ్ళకి వచ్చేసి హెయిర్ జిఎఫ్సి అని చెప్పేసి ఉంటుంది.
ఓ
Okay. GFC means growth factor concentration అది.
అవును.
ఇట్లా ట్రీట్మెంట్స్ ఉంటాయి. ఇంకా కొంతమందికి ఇంకా ఏంటంటే బాల్డ్ హెడ్‌లో కన్వర్ట్ అవుతుంది. ఇంకా నెగ్లెక్ట్ చేస్తారు చాలామంది. అట్లాంటి వాళ్ళకి ఏంటంటే బాల్డ్ హెడ్ వస్తుంది. అంటే ఫ్రంట్ ఈ 2 సైడ్స్ వచ్చేసి మనకి హెయిర్ లైన్ అనేది బ్యాక్‌కి వెళ్ళిపోతుంది.
అవును.
అట్లాంటి వాళ్ళకి ఏం చేస్తామంటే హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ ఉంటుంది. ఈ హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్‌లో కూడా మనం చేసేది ఏంటంటే ఎఫ్యువి అంటే ఫాలికల్ యూనిట్ ఎక్స్ట్రాక్షన్ అనే మెథడ్‌లో చేస్తాము. 5 to 6 అవర్స్‌లో అయిపోతుందండి ఇది. ఓకే.
చార్జెస్ ఎలా ఉంటాయి అలాంటి ట్రీట్మెంట్స్కి?
ఈ అన్నిటికి మీరు చూస్తున్నారు కదా ఆల్రెడీ. ఈ Christmas and new year offers కింద మీకు ప్రైస్ లిస్ట్ కూడా ఉంది.
ఓకే.
చాలా తక్కువలో ఉంది ప్రైజెస్ అనేది.
ఓకే. అది కాకుండా ఇప్పుడు మనకు ఏదైనా 5 సిట్టింగ్స్ అలా ఉండే ట్రీట్మెంట్ ఏదైనా మీరు ఎంచుకుంటే అడిషనల్ 5% డిస్కౌంట్ కూడా ఇస్తున్నారట.
అవును.
I'm sorry, ఇందాక నేను మెన్షన్ చేయలేదు.
షూర్. ప్యాకేజెస్‌లో అవును.
31st వరకు ప్యాకేజెస్లో అయితే అడిషనల్ డిస్కౌంట్ కూడా ఏదైనా 4 సిట్టింగ్స్, 5 సిట్టింగ్స్.
ప్యాకేజెస్‌లో ఉంది. 5% ఉంది. అవును. యాహ్! యాహ్! అవును.
జనరల్గా స్కిన్ అండ్ హెయిర్ ట్రీట్మెంట్స్ అంటే సిట్టింగ్స్ ఉంటాయి కదా.
ఏది సిట్టింగ్స్ ఉంటాయి మేడం. డిపెండ్స్ ఆన్ పేషెంట్ కండిషన్ని బట్టి మనకి సిట్టింగ్స్ అనేది ఉంటాయి. ఓకే. ఎందుకంటే ఎప్పటి నుంచో ఉన్న ప్రాబ్లమ్ మనం సింగిల్ సెషన్‌లో దేనికి క్యూరెన్స్ ఉండదు.
అవును.
ఓకే. మనం వాళ్ళు ఉన్న ప్రాబ్లమ్‌ని బట్టి టైం పీరియడ్ పెట్టుకొని ఈ టైం పీరియడ్‌కి ఈ ట్రీట్మెంట్ అని చెప్పేసి చేస్తాం.
అవును.
ఓకే. అట్లా.
ఎస్.
ఈ హెయిర్‌లో అయితే ఇట్లా ఇవన్నీ ట్రీట్మెంట్స్ ఉన్నాయి మన దగ్గర అవైలబుల్‌గా.
సో హెయిర్ అనాలిసిస్ చేసిన తర్వాతే ఏదైనా మనం మొదలు పెడతారు.
మొత్తం మొత్తం మనకి ఇది హెయిర్ అనలైజర్ ఉంటుంది మన దగ్గర.
ఓకే. నా హెయిర్ ఒకసారి మీరు చూసి చెప్పగలరా అండి?
ఓకే. షూర్‌గా.
How it is there, ఉందా పోతుందా?
yeah! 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 ఎట్లా వర్కౌట్ అవుతుందని విజువల్‌గా మీరు కూడా చూడొచ్చు.
ష్యూర్ అండి, చూపించండి.
షూర్‌గా. ఓకే. ఒకసారి చెక్ చేపిస్తా.
యాక్చువల్గా ఈ మధ్య నాకు కూడా చాలా హెయిర్ ఫాల్ ఉంది సార్.
హ్మ్. హ్మ్.
ఈ మధ్య చాలా ఊడింది అసలు.
ఓకే. అవును. ఇప్పుడు కామన్ ప్రాబ్లమ్ వింటర్‌లో ఏంటంటే డాండ్రఫ్ వల్ల హెయిర్ లాసెస్ అవ్వటం.
నాకు డాండ్రఫ్ లేదు కానీ అట్లా.
చూద్దాం ఒకసారి చెక్ చేద్దామండి.
ష్యూర్, నా ప్రాబ్లం కూడా మీతో షేర్ చేస్తాను. సో లైవ్లో చూపిస్తారా సార్?
యాహ్! ఇక్కడ విజువల్‌గా మీరు కూడా చూడొచ్చు.
ఓకే.
ఎలా ఉంటుంది ఏంటి అనేది.
ఓ అక్కడంతా హెయిర్ లేవా? ఓ.
యాహ్! మీ ఇక్కడ విజువల్‌గా మీకు ఈ స్క్రీన్ మీద డిస్‌ప్లే అవుతుంది కదా హెయిర్. ఓకే. బేసిక్‌గా ఇది ఒక హెయిర్ రూట్ అండి. ఓకే. ఈ హెయిర్ రూట్ నుంచి మనకి హెల్తీగా ఉంటే 3-4 ఫాలికల్స్ ఉంటాయి.
రావాలి.
యాహ్! హెల్తీగా ఉంటే.
మనకి లేదు.
మీకెలా ఉంది? ఇక్కడ సింగిల్ ఫాలికలే ఉంది.
ఎక్కడ చూడు సింగిలే ఉంది.
<chuckles> యాహ్! ఇది థిక్‌నెస్ మంచిగా ఉంది ఇక్కడ.
అవును.
మీకు ఇక్కడ చూసుకుంటే ఒక హెయిర్ రూట్ నుంచి 3 ఉండే. బట్ థిన్నింగ్ అయిపోయినాయి. ఇక్కడ చూసారా, బేబీ హెయిర్ వచ్చి అంటే చిన్నగా అయిపోయింది. ఎదుగుదల లేకుండా చిన్నగా అయిపోతున్నాయి హెయిర్స్ అనేది.
అవును.
స్ట్రెంథెనింగ్ లేదు ఎక్కువ.
ఆ చిన్న చిన్నగా ఉండేటివి చాలా ఉన్నాయి కదా సార్?
యాహ్! అవేంటంటే వీటికి ఇటువంటి కండిషన్ ఉన్నప్పుడు మనకు మైక్రో నీడ్లింగ్ విత్ GFC అని చెప్పేసి ఉంటుంది. ఈ ట్రీట్మెంట్ చేసుకుంటే ఇవి కూడా మంచిగా గ్రో అవుతాయి. మీ హెయిర్ అనేది చాలా థిక్‌గా ఉంటుంది. వాల్యూమ్ పెరుగుతుంది మంచిగా.
ఓకే.
ఇలా మనం విజువల్‌గా ఆ పేషెంట్ కండిషన్ అనేది విజువల్‌గా చూస్తాం కాబట్టి మనం ఈజీగా సజెస్ట్ చేయగలం ట్రీట్మెంట్ 100% మంచి వర్కౌట్ ఉంటుంది.
ఓకే. సో ఇలా వచ్చిన ప్రాబ్లం ఉండి వచ్చిన వాళ్ళందరికీ ఇక్కడ ఇది టెస్ట్ అయితే చేసి
యాహ్! మనకి టెస్ట్ చేస్తాం. ఈ టెస్ట్ చేసిన తర్వాతే మనం ఏదైనా ట్రీట్మెంట్ సజెస్ట్ చేయగలుగుతాం.
సజెషన్. సో ఈ టెస్ట్ ఇదంతా ఫ్రీనే?
ఎందుకంటే మనం మామూలుగా వ్యూ ఇట్లా చూస్తే మనకు అర్థం కాదు.
అవును.
యాహ్! ఈ టెస్ట్ చేస్తేనే మనకి ఎట్లా ఉంది అతని కండిషన్ అని.
ఈ టెస్ట్ ఫ్రీగానే చేస్తారా?
ఫ్రీగానే చేస్తామండి.
ఓకే. సో మన దగ్గర ఉండే ఎక్విప్మెంట్ కూడా ఒకసారి చూపిద్దామా సార్?
Sure. Sure. Sure.
Okay.
Sure. ఇదొచ్చేసి మనకి omega LED light madam.
Okay.
ఇది ఆఫ్టర్ హైడ్రా ఫేషియల్ తర్వాత లైక్ కార్బన్ లేజర్ చేసిన తర్వాత ఇది యూజ్ చేస్తాము.
ఓకే.
ఈ ఎల్‌ఈడీ లైట్స్ వల్ల ఏంటంటే కలర్ ఇంప్రూవ్‌మెంట్ ఉంటుంది మంచిగా.
అవును. రెడ్ కలర్ అది ఇస్తారు.
గ్లోనెస్ అనేది. యాహ్! యాహ్!
Blue or red.
Colours ఉంటాయి. దీంట్లో డిఫరెంట్ కలర్స్ ఉంటాయి. విత్ ఫాగ్ ఉంటుంది. మనం కూలింగ్ క్రిస్టల్స్ అండ్ సీరమ్స్ పెట్టి ఫాగ్ ఆ ఫేస్ పైన కూల్‌నెస్ అనేది ఉంటుంది.
ఓకే.
ఇది ఒమేగా ఎల్‌ఈడీ లైట్ అంటాం దీన్ని.
ఓకే.
ఓకే. ఇది.
యా! నెక్స్ట్ అండి.
Then తర్వాత వచ్చేసి మీకు ఇది వచ్చేసి అన్వాంటెడ్ హెయిర్ రిమూవల్‌కి లేడీస్‌లో చాలామందికి అన్వాంటెడ్ హెయిర్ రిమూవల్, మేల్స్‌లో కూడా అంతే ఈ బియర్డ్ కొంచెం ఎక్కువగానే అన్‌ఈవెన్‌గా ఆక్వర్డ్‌గా ఉంటుంది కదా!
ఈ మధ్య దీనివల్ల మనకి పీసీఓడీ, పీసీఓఎస్ వల్ల కూడా అన్వాంటెడ్ హెయిర్ గ్రోత్ అవుతుంది.
అవును. యాహ్! అన్వాంటెడ్ హెయిర్ ఎక్కువగా ఉంటుంది. ఇది వచ్చేసి డయోడ్ లేజర్ మేడం.
హ్మ్. హుహు.
అన్వాంటెడ్ హెయిర్‌లో కూడా మనకి ఇది diode laser with cool probe.
హుహు.
అంటే ఈ ప్రోబ్ అనేది ఇక్కడ మీకు మంచిగా కూలింగ్ ఉంటుంది.
హ్మ్. ఓకే. అది హీట్ ఎక్కిపోకుండా.
సో, this ఇక్కడ హీట్ అవ్వకుండా మీకు ఇది మొత్తం మీకు ఇదంతా కూల్ వస్తుంది.
ఓకే.
ఈ ప్రోబ్ అనేది.
ఓహ్! Got it.
అంటే ఆన్ చేసినప్పుడు, మిషన్ ఆన్ చేసినప్పుడు యాహ్!
మెటాలిక్ ఉంది కాబట్టి.
మెటాలిక్ ఉంది కాబట్టి మొత్తం కూల్ వస్తుంది ఇది.
హ్మ్. ఓకే.
పేషెంట్‌కి ఎటువంటి హీట్ గాని అన్‌కంఫర్టబుల్‌గా ఉండదు. మంచిగా ఉంటుంది ఇది.
హ్మ్. ఓకే. సో, మనకి ప్రైజెస్ తక్కువ అని చెప్పేసి మీకు సర్వీస్ ఎలా ఉంటుందో అని డౌట్ ఉంటది కదా!
యాహ్!
ఇక్కడ నేను సెలబ్రిటీస్ చాలామంది వీళ్ళ దగ్గర చేయించుకున్నారండి. ఆ క్లిప్స్ అన్నీ యాడ్ చేస్తాను.
షూర్. షూర్.
సార్, నెక్స్ట్ది ఏం చూపిస్తున్నారండి?
షూర్. తర్వాత వచ్చేసి ఇది వచ్చేసి హైఫూ అంటామండి.
హుహు.
ఈ హైఫూలో ఉండే అడ్వాంటేజెస్ ఏంటి అంటే మనకి డబల్ చిన్ ఉంటుంది.
హ్మ్.
ఓకే. డబల్ చిన్, ఫేస్ కొంచెం పఫీగా, ఫ్యాటీగా, ఈ చిన్ దగ్గర ఎక్కువగా డబల్ చిన్ ఉంటుంది కదా!
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లాంటి వాళ్ళకి ఈ హైఫూ అనేది చేస్తాము.
ఓకే.
అట్‌లీస్ట్ 3-4 సెషన్స్‌లో బెటర్ ఇంప్రూవ్‌మెంట్ ఉంటుంది.
ఓకే. బాగా ఫ్యాట్‌గా అట్లుండే వాళ్ళకి మంచిగా.
యాహ్! యాహ్! దీంట్లో ఇంకొక అడ్వాంటేజ్ అంటే రింకిల్స్ మనకి.
యాహ్!
ఓకే. యాంటీ ఏజింగ్ అని రింకిల్స్ గాని, అది మొత్తం ఫేస్ లిఫ్టింగ్ కూడా మంచిగా యూజ్ అవుతుంది ఇది.
హ్మ్. యూజ్ అవుతది. ఓకే.
ఇది వచ్చేసి హైఫూ అంటాం దీన్ని.
ఓకే. నెక్స్ట్ అండి?
నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ చూసుకున్నట్టయితే మీకు ఇది హైడ్రాఫేషియల్ అండి. ఈ హైడ్రాఫేషియల్లో కూడా మనకి ఇది చాలా అడ్వాన్స్డ్ ఎక్విప్మెంట్ ఇది. ప్రీమియం అంటాం కదా మనం ఇది. ఈ ప్రీమియం అంటే ఇదేనండి, 14 in 1. 14 types of steps ఉంటాయి.
14 probes.
ఈ ప్రోబ్స్ అనేది 14 టైప్స్ ఆఫ్ ప్రోబ్స్ ఉంటాయి.
అంటే 14 కైండ్ ఆఫ్ సీరమ్స్ కూడా యూస్ చేస్తారా?
యా, సీరమ్స్ ఆల్రెడీ ఇన్బుల్ట్ ఉంటాయి దీంట్లో. మన స్కిన్ కండిషన్ బట్టి మనకు ఆల్రెడీ ఏబిసి డి అని చెప్పేసి 4 టైప్స్ ఆఫ్ సీరమ్స్ ఉంటాయి. ఓకే, వాళ్ళ వాళ్ళ స్కిన్ కండిషన్ వాళ్ళ చూసుకొని మనం ఆ సీరమ్స్ అనేది సెలెక్ట్ చేసుకుంటాం.
ఓకే అండి.
ఓకే, ఇది వచ్చేసి మనకి పీకో లేజర్ అంటారండి.
నెక్స్ట్ అటువైపు.
ఓకే, పీకో లేజర్ వచ్చేసి మనకి దేనికి యూజ్ అంటే లైక్ టాటూ రిమూవల్, కార్బన్ లేజర్కి, ఫోటో ఫేషియల్, ఓకే, పిగ్మెంటేషన్ రిమూవల్కి, లేజర్ టోనింగ్ అంటారు. ఇట్లా దాంట్లో కూడా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ప్రోబ్స్ ఉంటాయి, మంచిగా ఉంటుంది.
ఓకే. సో ఇవన్నీ కూడా మనకి skin related.
Yeah, skin related అండి.
Okay, hair related sir?
Hair related అంటే హెయిర్లో మనం చేసేది ఏం లేదు, మన బాడీ నుంచే బ్లడ్ శాంపిల్ తీసుకుని ఇవన్నీ చేస్తాము. అది మెడిసిన్ ఉంటుంది దానికి. ఇది హెయిర్ రిలేటెడ్ అంటే మీకు ఇది ఒకటే ఎక్విప్మెంట్ ఇది.
ఓకే.
ఓకే, ఇది సెంట్రిఫ్యూజ్ మిషన్ అంటాం.
ఓకే.
మనం ఏది చేయాలన్నా, పిఆర్పి చేయాలన్నా, బయో పిఆర్పి, జిఎఫ్సి ఏది చేయాలన్నా బ్లడ్ దీంట్లో సెంట్రిఫ్యూజ్ చేయాలి.
దీంతో పాటు. Okay, got it.
దీంట్లో Centrifuge చేస్తేనే మీకు మంచిగా బ్లడ్ అనేది separation అవుతుంది.
Okay sir, thank you so much for the information అండి.
Yeah yeah okay.
So మనకి ఈ రూమ్లో కూడా చాలా రకాల ఎక్విప్మెంట్స్ అయితే ఉన్నాయండి. ఇలా అట్ ఏ టైం మనకి ఈజీగా 3-4 క్లయింట్స్కి చేసేలాగా ఉంది సెటప్ అంతా కూడా. So beauty parlour, beauty services related information కూడా తెలుసుకుందాం. హాయ్ సౌజన్య గారు, చాలా బాగున్నాం.
హాయ్, ఎలా ఉన్నారు? ఓకే.
మీలాగా తెల్లగా షైనీగా అవ్వాలి అంటే ఏం చేయాలి మేము అసలు?
అబ్బా!
మన దగ్గర ఏమేమి సర్వీస్ ఉన్నాయి?
మన దగ్గర ఆల్రెడీ సర్వీసెస్ గురించి అండ్ తర్వాత డిస్కౌంట్స్ గురించి మీరు ఆల్రెడీ చెప్పారు కదండి. సో మనకి ఈ month offer Christmas and new year స్పెషల్గా మనం ఆఫర్స్ ప్రొవైడ్ చేస్తున్నాము. అండ్ that ఇంకోటి లక్కీ డ్రా కూడా చెప్పారు కదా, ఈ మంత్ ఎవరైతే వస్తారో వాళ్ళకి నేమ్స్ అన్ని వెళ్ళేసి 10 మెంబర్స్ని లక్కీ డ్రా ద్వారా తీసి వాళ్ళకి మనం సర్వీసెస్ కూడా ఫ్రీ ఫ్రీ ఇస్తున్నామండి.
ఓకే,
అండ్ ఇంకోటి వచ్చేసి మనం కొత్తగా బ్యూటీ సర్వీసెస్ కూడా స్టార్ట్ చేసాము.
స్టార్ట్ చేసాం. I'm so happy about this అండి.
<laughs> రెండు ఒకే దగ్గర అంటే
ఎందుకంటే నార్మల్ సర్వీసెస్ కావాలంటే అసలు ఇంకో దగ్గరికి పోవాల్సి వచ్చేది ఇంతకుముందు.
అవును.
నాకైతే హ్యాపీ ప్లేస్ సెట్ అయిపోయింది.
మంచిగా బ్యూటీ సర్వీసెస్ కూడా ఎలా అంటే అన్ని facials, waxing, threading, manicure, pedicure, all items అన్నీ ఇక్కడ చేస్తున్నాము.
హెయిర్ కలర్స్ కూడా.
హెయిర్ కూడా అండి. హెయిర్ ఏంటంటే oil massage plus henna, black henna కూడా పెడుతున్నాము.
ఓకే.
సో తర్వాత ఫుల్ బాడీ పాలిషింగ్ కూడా అవైలబుల్ ఉంది ఇక్కడ. సో కొత్తగా స్టార్ట్ చేసాము.
ఓ సూపర్
సో ఎందుకంటే వచ్చిన వాళ్ళు ప్రతి వాళ్ళు కూడా అడుగుతున్నారు, అదంటే మనకు మెడి ఫేషియల్స్ మెడిలో ఉంటుంది. సో ఇదంటే బ్యూటీ సర్వీసెస్ ఇది కూడా అవసరం ఉంటుంది. అండ్ ఇంకోటి నెయిల్ ఎక్స్టెన్షన్ కూడా పెడదాం అనుకుంటున్నాము.
అనుకుంటున్నారు.
జస్ట్ start చేసేస్తాము.
We want that. That too Star Secrets మనకి కేపీహెచ్బీ మెట్రో కిందే ఉంటుంది, ఆర్కే కలెక్షన్స్ పైన అండి. డెఫినెట్గా విజిట్ చేయాలి మీరు అసలు. యా, Thank you so much Soujanya గారు. ఇంత మంచి సర్వీసెస్, వీటికి కూడా ఆఫర్స్ వర్తిస్తాయా?
యాహ్! అండి. వీటికి ఇంకా ఆఫర్స్ అంటే ఇంకిప్పుడే కదా స్టార్టింగ్. సో, వాటిని కూడా త్వరలోనే చెప్తాము ఆఫర్స్ కూడా.
Thank you so much అండి. సో ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతాయి మన బ్యూటీ సర్వీసెస్?
ఇది జస్ట్ స్టార్ట్ అయింది.
అయిందా?
థ్రెడ్డింగ్ అది ఇది. సో, అడుగుతూ ఉన్నారు మన క్లయింట్సే చాలామంది, వచ్చిన వాళ్ళు చాలామంది కూడా అడుగుతూ ఉన్నారు. సో, వాళ్ళ కోసం మెయిన్ ఎస్పెషల్లీ ఇది స్టార్ట్ చేశాము.
సో అదిరిపోయే బంపర్ ఆఫర్స్ నడిపిస్తున్నారు స్టార్ సీక్రెట్స్లో.
అవును. యాహ్!
మీ మాటల్లో ఇంకొకసారి చెప్తారా?
సో, ఆఫర్స్ కూడా మనం ఏంటంటే 50% దాకా కూడా ఆఫర్స్ పెట్టామండి. అండ్ ఫేషియల్స్ కూడా చూసారు కదా ఇక్కడ హైడ్రా ఫేషియల్స్ గానీ, అండ్ తర్వాత పీఆర్‌పీస్, జీఎఫ్‌సీస్ కూడా అన్ని హెయిర్‌కి సంబంధించినవి పీలో అన్నిట్లో కూడా ఆఫర్స్ పెట్టాము.
ఓకే.
ఎందుకంటే మన క్లయింట్స్ రెగ్యులర్‌గా వస్తూ ఉన్నారు. అండ్ న్యూ ఇయర్ కదా ఇది స్పెషల్ ఉండాలి కదా కంపల్సరీ మన క్లయింట్స్ గురించి.
అంతేగా.
సో, అందుకని ఆఫర్స్ అనేది మనము ప్రొవైడ్ చేస్తున్నాము.
ఓకే.
సో, చాలా బాగుంది. దాంతో పాటు లక్కీ డ్రా కూడా చూసారు కదా!
అవును. సో
సో, మన క్లయింట్స్ అడుగుతున్నారని ఇది కూడా అన్నీ మన క్లయింట్స్ కోసం ఈ మాత్రం చేయాలి కదా!
చెయ్యాలి. మన క్లయింట్స్‌కి we should value our clients.
compulsory. హ్మ్.
So అదండి అదిరిపోయే బంపర్ ఆఫర్స్ స్టార్ సీక్రెట్స్‌లో. డెఫినెట్‌గా మీరు ఏదైనా ఎంక్వైరీస్ ఉంటే స్క్రీన్ మీద నంబర్ ఉంది కదా, చేసేసేయండి. మనకు మెట్రో దిగంగానే ఉంటుందండి ఇది. మీరు ఎక్కడున్నా ఈజీగా కార్లో వచ్చి టైం వేస్ట్ చేసుకోకుండా హ్యాపీగా మెట్రోలో వచ్చి వెళ్ళిపోవచ్చు.
హ్మ్.
అదొక additional advantage with Star Secrets. So ప్రీవియస్గా అయితే నేను హైడ్రా ఫేషియల్స్ వీళ్ళ దగ్గర చాలా తీసుకున్నాను. And very soon I'm going to come.
హ్మ్.
Thank you for all the offers అండి.
Thank you. <chuckles>
నా వ్యూవర్స్కి చెప్తున్నందుకు ఇంకా చాలా thanks.
Thank you అండి.
Thank you for watching guys. And me friends and ఫ్యామిలీతో ఈ ఇన్ఫర్మేషన్ని షేర్ చేసుకోండి.